అమ్మాయిలు ఎలాంటి అబ్బాయిలను ఇష్టపడతారో తెలుసా? మొదటి లక్షణం అందమైన వ్యక్తిత్వం. అందంగా, ఆకర్షణీయంగా ఉండే పురుషులను మహిళలు ఎక్కువగా ఇష్టపడతారు. వారి నడవడికలో పురుషత్వం, ఒక ప్రత్యేక శైలి కనిపించాలని చూస్తారు. రెండవ లక్షణం ప్రశాంత స్వభావం. ప్రశాంత స్వభావం కలిగిన అబ్బాయిలు, పురుషులను ఆడవాళ్లు ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఈ వ్యక్తులు ఎంత సరళంగా ఉంటారో అదేవిధంగా మాట్లాడతారు. మూడవ లక్షణం నిజాయితీగా ఉండటం. మోసం చేసే, అబద్ధాలు చెప్పే పురుషులను మహిళలు ఇష్టపడరు. వారికి నిజాయితీపరుడు, ఎల్లప్పుడూ నిజం మాట్లాడే జీవిత భాగస్వామి కావాలని కోరుకుంటారు. ఈ లక్షణమే పురుషులను గొప్పవారిని చేస్తుంది. నాల్గవ లక్షణం మాటలను అర్థం చేసుకునేవాడు. తమ మాటలను శ్రద్ధగా విని అర్థం చేసుకునే పురుషుల వైపు మహిళలు త్వరగా ఆకర్షితులవుతారు.